హలో, నేను CS Rao. ప్రతి పురుషుని విజయం వెనుక మహిళ ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మరణించినటువంటి ప్రవీణ్ విషయంలో కూడా ఆయన సతీమణి జెస్సికా ఉంది అనేటువంటిది ఇప్పుడు అందరూ చెప్తూ ఉన్నారు. వేణుళ్ళ ఆవిడ యొక్క సామర్థ్యాన్ని కొనియాడుతూ ఉన్నారు. జెస్సికా జీవిత భాగస్వామి అయిన తర్వాత ప్రవీణ్ జీవితమే కంప్లీట్ మారిపోయింది. జెస్సికా తన జీవిత భాగస్వామి కావడానికి ముందు, అయిన తర్వాత అనేటువంటి రెండు భాగాలుగా ప్రవీణ్ లైఫ్ని తీసుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. జెస్సికా ఒక పాస్టర్ కుమార్తె, మధ్యప్రదేశ్ ఇండోర్కు సంబంధించినటువంటి పాస్టర్. ప్రవీణ్ యొక్క ప్రసంగాలు విన్న తర్వాత ఆయన మిస్మరైజ్ అయ్యారు. ఆ తర్వాత తన కుమార్తెను ఇచ్చి ప్రవీణ్కి పెళ్లి చేశారు. వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం సాగిస్తూ అనేక మందికి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. వ్యాపార సామ్రాజ్యాన్ని ఖండాంతరాల్లో విస్తరించారు. జెస్సికా పేరుతోటి అనేక IT కంపెనీలు కూడా ఉన్నాయి. ప్రతి విషయాన్ని కూడా ప్రవీణ్ జెస్సికాకి చెప్పే చేస్తూ ఉంటారు. తాజాగా ఆయన హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తూ కూడా జెస్సికాకి చెప్పి తన ప్రయాణానికి సంబంధించిన వివరాలు బయలుదేరారు అని కూడా ఇప్పుడు పోలీసులు చెప్తూ ఉన్నారు. జెస్సికా ఎప్పుడు కూడా కంపెనీలకు సంబంధించిన నిర్వహణ అంతా చూసుకునేవాళ్ళు. ప్రపంచ ప్రసంగికునిగా, సువార్తకునిగా ప్రవీణ్ సేవలో మునిగిపోతూ ఉండేవాళ్ళు. క్రైస్తవ మార్గంలో నడిచేవాళ్ళు, క్రీస్తు మార్గంలో ఆయన నడిచేవాళ్ళు. బ్యాక్ ఎండ్లో జెస్సికా ఉండేది. అందుకే ఎప్పుడు కూడా ప్రవీణ్ చాలా జోవియల్గా లైఫ్ని ఎప్పుడు కూడా సంతోష మార్గంలోనే తీసుకెళ్లేవాళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు. ఆయన మరణించిన తర్వాత అనుమానాస్పద స్థితిలో పోస్టుమార్టం అయిపోయి రాజమండ్రి నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చారు. హైదరాబాద్లో తిరుమలగిరిలో ఉండేటువంటి ఆయన ఇంటిలో భౌతిక దేహాన్ని ఉంచారు. ఆయనకి నివాళులర్పించడానికి అనేక మంది క్రైస్తవులు అక్కడికి వచ్చారు. క్రైస్తవ సమాజం మొత్తం కూడా ప్రవీణ్ మరణం వైపు చూస్తూ ఉంది. మరణం చింతిస్తూ మరణానికి వాళ్ళందరూ కూడా అక్కడికి చేరారు. ఆ సందర్భంగా జెస్సికా మాట్లాడారు. ఆవిడ మాట్లాడినటువంటి మాటలు మీరు గనక వింటే ప్రతీకారం దిశగా వెళ్ళడు ప్రవీణ్, చనిపోయినటువంటి ప్రవీణ్ కూడా ప్రతీకారం తీసుకునేటువంటి మార్గాన్ని ఎంచుకోడు. ఎప్పుడూ కూడా ప్రేమను పంచేటువంటి వాళ్ళే తప్ప ప్రతీకారం దిశగా వెళ్ళడు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు. ఆయన అభిమానులు కొన్ని వేల మంది అక్కడికి వచ్చారు. వాళ్ళని ఉద్దేశించి ఆవిడ మాట్లాడారు. మాట్లాడుతూ ప్రతీకారం కాదు, ప్రేమ కావాలి, ప్రేమ మార్గంలో మనం నడుద్దాం అని చెప్పి ఆవిడ ఇచ్చినటువంటి సందేశం అక్కడికి వచ్చినటువంటి వాళ్ళని ఒక రకంగా ఆశ్చర్యం కలిగించేలాగా కనిపించింది. ఆవిడ ఏమన్నారనేది మనం విందాం. ఇప్పుడు నేను ఆడియో వినిపిస్తాను. ఆ ఆడియోలో ఆవిడ చెప్తారు,
Jessica Pagadala, wife of Praveen Kumar Pagadala. Thank you. My greed, my deepest gratitude that everybody is standing for my husband.
శోకదత్త హృదయంతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటిది లేదు ఆవిడ వాయిస్లో. కేవలం ప్రేమతత్వం.
I praise God for making him what he is or was. I am very proud of the ministry he did.
So ఆయన కోసం వచ్చినటువంటి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
And now me, my family, and everybody here has to continue the ministry what he has shown us.
So ఆయన స్ఫూర్తిని, ఆయన మార్గాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అనుసరిస్తానని
And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also.
అదే శాంతి శాంతి మార్గాన్ని,
We are not here to take revenge. We are here to preach, teach his kingdom and take his kingdom up.
So శాంతి మార్గంలో నడుస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు.
So I request everybody who followed him to be like Praveen.
అందరూ ప్రవీణ్ మార్గాన్నే నడవాలి అని.
He was a humble and generous man. He was not a person who takes revenge.
So revenge తీసుకున్న పర్సన్ కాదు కాబట్టి మీరు కూడా అలానే ఉండండి అని చెప్తున్నారు.
He forgives everybody. We are here to forgive everybody because And I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world.
So అందరికీ thanks చెప్తూ, సో రివెంజ్ తీర్చుకునేటువంటి మనస్తత్వం కాదు ప్రవీణ్ది. ఆయన అభిమానులు అందరూ కూడా అదే మార్గంలో మనం నడుద్దాం, రివెంజ్ తీర్చుకునే దానికి కాదు, శాంతి మార్గంలో మనం నడుస్తున్నామని చెప్పి ఆవిడ చెప్తున్నారు. ఈవిడ గురించి నేను ఎందుకంటే జెసికా గురించి ప్రస్తావించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ప్రతి అడుగు ప్రవీణ్ వెనక జెసికా ఉన్నారని చెప్పి వాళ్ళ దంపతుల గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. జెసికా కంపెనీలు చూద్దాం మనం. ఇది జెసికా కంపెనీ. జెసికా కంపెనీ చూస్తే మనకు ఇదిగో ఫస్ట్ రేట్ ఇన్ఫోటెక్. ఈ first rate Infotech company Jessica ఆధ్వర్యంలోనే నడుస్తుంది. సో ఇక్కడ మనం చూస్తే జెసికా సంబంధించి ఇవన్నీ కూడా ఆవిడ నిర్వహించేటువంటి కంపెనీలే, ఆవిడ నిర్వహించేటువంటి కంపెనీలు ఇవన్నీ కూడా. ఇక్కడ మనం అబౌట్ కొడితే కనుక ఆవిడ గురించి మనం తెలుసుకోవచ్చు. ఫస్ట్ రేట్ అనేది ఇది అన్ని దేశాల్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇవ్వండి 91st, 93, 97 ఇలా ఎప్పుడెప్పుడు ఏ కంపెనీలు పెట్టారనేది ఉంది. అంటే ఇక్కడ చూడండి, 2008 first standard multi currency reference with global plus, 2006లో 2003లో introduced multi currency performance reporting. అలాగే 97 first healthy tech to provide web based performance reporting, 93లో first PC based performance solutions. So ఇక్కడ ఇదిగోండి, Praveen Kumar Pagadala and Jessica Pagadala, general manager first rate Infotech. ఇది వాళ్ళ కంపెనీలు. సో ఇవన్నీ కూడా జెసికా నిర్వహిస్తూ ఉంటుంది. సో ఇక్కడ సంపాదించినటువంటి సొమ్ము అంతా కూడా, డబ్బంతా కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారని అంటే సేవా కార్యక్రమాలకి పెడుతూ ఉంటారు. సేవా కార్యక్రమాలకి వాళ్ళు పెడుతూ ఉంటారు. అందుకే జెసికా గురించి చెప్పాలి. సహజంగా ఏంటంటే చాలామంది భర్త మరణించగానే శోకతప్త హృదయంతో మొత్తం కోల్పోయామనేటువంటి భావనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ జెసికా ప్రవీణ్ మార్గదర్శకాన్ని ఎంచుకొని అదే మార్గంలో, శాంతి మార్గంలో, సేవా మార్గంలో నడుద్దామని చెప్పేసి ఆయన ఫాలోవర్లందరికీ కూడా పిలుపును ఇవ్వడం అనేది ఆవిడ బ్యాక్ ఎండ్లో ఇప్పటి వరకు ప్రవీణ్కి ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డారు అని చెప్పి చెప్పుకోవడానికి మనం ఉదాహరణగా తీసుకోవచ్చు ఆమె ఇచ్చినటువంటి సందేశాన్ని. సో జెసికా ఎక్కడో ఇండోరు, ప్రవీణ్ కుమార్ ఎక్కడో కడప జిల్లా ప్రొద్దుటూరు. మరి ఇండోర్లో ఏమీ తెలియనటువంటి రోజుల్లో, తెలుగు తప్ప ఏమీ భాష తెలియనటువంటి రోజుల్లో ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళి తెలుగు హిందీ నేర్చుకున్న 30 రోజుల్లో, ఆ తర్వాత ఆయన ప్రసంగికునిగా మారి క్రైస్తవ బోధనలు చేస్తూ ఆకట్టుకొని జెసికాకి భర్త కాగలిగాడు.
ఆవిడ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆయన మరింత ఈ ప్రపంచ క్రైస్తవ ప్రసంగికునిగా పేరుగాంచారు. సో అందుకే బ్యాక్ ఎండ్ మొత్తం జెసికా ఉన్నారు. ఆ జెసికా ఇచ్చినటువంటి సందేశాన్ని చూస్తే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రవీణ్ మార్గదర్శకంలో శాంతి అలాగే సేవా మార్గంలో నడవబోతున్నారు. ఆ సంస్థలను కూడా అదే మార్గంలో నడిపించబోతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. సో ఆవిడ వాక్యాలు విన్న తర్వాత, ఆవిడ సందేశం విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ట్రోల్ చేయొచ్చు. Thank you.